హాయ్ అండి అందరికీ. నేను UKలో అపార్ట్మెంట్లో ఉంటూ మినప వడియాలు ఎలా పెట్టుకున్నానో మీకు ఈరోజు చూపిస్తానండి. నైట్ 1 కప్పు మినపప్పు తీసుకొని నైట్ అంతా నానబెట్టానండి. ఆ తర్వాత మార్నింగ్ లేవగానే ఇలా వాష్ చేసుకొని ఆ తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, ఇలా కట్ చేసుకున్న అల్లం వేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం కొంచెం కోల్డ్ వాటర్ వేసుకోవాలండి. ఈ చూపించిన విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి దీన్ని. ఆ తర్వాత కొంచెం జీలకర్ర అండ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను జీలకర్ర దీంతో పాటే మిక్సీ కొట్టలేదు, ఎందుకంటే నవిలేటప్పుడు కొంచెం బాగుంటుందని. మీకు సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి అంతా ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకొని ఈ ప్లేట్లో ఎలా పెడతానో నేను మీకు చూపిస్తానండి. ఒకవేళ మీకు కొంచెం పిండి అనుకోగా అనిపిస్తే ఒక 2 స్పూన్స్ బియ్యపు పిండి యాడ్ చేసుకోండి. నాకైతే ఏం కాలేదండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా ఇట్లా చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇలా చిన్నవిగా పెట్టుకోవాలండి ఈ ప్లేట్లో. ఆ తర్వాత నాకు ఇలా 4 ప్లేట్స్లో సరిపోయాయండి. ఆ తర్వాత దీన్ని ఇంకా బాల్కనీలో ఎలా ఎండబెట్టుకున్నానో చూపిస్తాను. ఈ విధంగా అరేంజ్ చేసుకున్నానండి. ఆ తర్వాత 2 డేస్ తర్వాత ఎలా ఎండాయో అండ్ ఎలా వచ్చాయో మీకు అందరికీ చూపిస్తాను. Thank you for watching అండి. Thank you.